ఆవిడ కాశీలో పూసలు అమ్ముకున్న Monalisa, ఆవిడ బొమ్మలు అమ్ముకుని అలాగే అలాగే ఆవిడ ఏపీ పూలు బొమ్మలానా బొమ్మ
మీ లవర్. అదే అదే పూసలు.
ఆ పూసలు.
పూసలు అమ్ముకుని ఫేమస్ అయింది.
అవును.
నేను బొమ్మలతో ఆడుకుని ఫేమస్ అవ్వాలి.
అది
నేను బొమ్మలతో గిలిగిలిచికలతో ఆడుకుని ఫేమస్ అవ్వాలి. మన స్వామి శరణయ్యప్ప అయ్యప్ప. అయితే నా కోరిక ఏంటంటే డైలాగ్ చెప్పిందే చెప్పింది, అందరూ కూడా సోషల్ మీడియాలో అందరూ కూడా ఫేమస్ రావాలని మనస్ఫూర్తికి వచ్చాను. నీ సినిమాలోకి ఎలా అవకాశం రావాలని, బుల్లిరాజు క్యారెక్టర్ రావాలని నన్ను అందరూ కోట్ల మంది యారా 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 అని పేరు రావాలి.
యారా
యారా యారా యారా యారా చంటి కుర్రోడా చంటి కుర్రోడా యారా చంటి కుర్రోడా యారా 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 అనాల కోట్ల మంది నన్ను.
యారా చంటి పిల్లడా. ఓ 140
ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళేవారా, ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళేవారా, ఎక్కడికి వెళ్ళేవారా అనాల.
అంటే సరిపోదా?
రాష్ట్రం మొత్తం ప్రపంచం తెలియదు. మొన్న నవీన్ అన్న యాదవ్ వచ్చాడు కదా, ఆయన ముందు డ్యాన్స్ కట్టాను. నవేడు మొత్తం ప్రతి కెమెరా ముందు డ్యాన్స్ కట్టాను.
ఎప్పుడు?
ఇందాక మధ్యాహ్నం
ఇందాక మధ్యాహ్నం
మధ్యాహ్నమా?
వెళ్ళాను.
గాలికి వచ్చింది ఆయన.
వచ్చిన తర్వాత మొత్తం ఇండియా మొత్తం ప్రపంచం తెలియాలని, మొత్తం నా వీడియోలు మొత్తం వైరల్ అవ్వాలని కోట్ల మంది నా పేరు కొట్టండి.
కొంచెం బ్యాక్ వెళ్ళు.
వైర్లు అవ్వాలి.
వైరల్ అవ్వాలని నా ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళేవరా, ఎక్కడికి వెళ్ళేవరా, ఎక్కడికి వెళ్ళేవరా,
వైర్లు అన్నీ ఉన్నాయి కదరా, మళ్ళీ ఏమవుతావు?
యారా
చంటి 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 కోరుడు అని పిలవాలి. రాష్ట్రం మొత్తం ప్రపంచం మొత్తం ఇండియా మొత్తం నా లెవెలు నరేంద్ర మోడీకి వెళ్ళాలి. అందరూ నన్ను ఎత్తుకోవాలి, ఎత్తుకోవాలి. అందరూ నన్ను ఎత్తుకోవాలి.
నిన్న
నేను ఎవరిని సంటి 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 చంటి కూరడు నా పేరు రావాలి, సంటి కూరడు పేరు రావాలి, పేరు రావట్లేదు.
కాలర్ సెట్ చేసుకో.
ఫంకీ అది.
అయితే తాగుతున్నాను
నువ్వు పాలు తాగడం మాకు ఇంపార్టెంట్.
కొంచెం గొంతు రావాలని.
మా మమ్మీ పాలు ఇవి.
మిరియాల పాలా?
ఆ మిరప పని
శ్రీముఖి మమ్మీ పాలే కదా.
కొంచెం పినిస్ ఉంటా అక్క, పినిస్
ఫినిష్ అక్క పిన్ని
ఎందుకు
కొంచెం కొంచెం అది ఇట్లా కొంచెం పినిస్ పీస్ పీస్
గుచ్చుకుంటాడంట, పాలు రావట్లేదు.
అది కాదు, షేవింగ్ చేసుకున్నా మంచిగా.
ఇచ్చేస్తాను పినిస్.
ఓ బాబా
మీ సార్ చేపించాడా?
ఉండు ఫినిష్.
దీనికి కన్నం పెడితే ఓ అక్క
ఊరు అంత పెద్దది ఏడ దూరుతుందిరా?
ఆగు,
అక్క అలా వద్దక్క, పినిసి అక్క.
అది చంటి పిల్లడు బొక్క
పిన్నీసులు పెట్టుకొని వెనకాల పెట్టుకొని తిరుగుతామా ఏంది?
మొలకలు లేవు అన్ని.
చిన్నప్పుడు పెట్టుకునేటోళ్ళు.
అరే
నోటితో కొడుకు వస్తుంది కదరా ఏవా.
అది కొడితే పెద్ద వస్తుంది వస్తుంది కదా.
ఇట్ట కొరుకు,
యారా యారా చంటి పిల్లడా, చంటి పిల్లడు పాలు తాగడం కూడా రావట్లేదు గాయస్.
అలా
చిచ్చి
దాంట్లో మెరియాలన్నీ చితకొట్టుకొని వేసుకున్నాడు.
మరి గొంతు రావాలని
హెల్తీగా ఉండాలని కదా, ఆరోగ్యంగా ఉండాలనే కదా.
అవే అడ్డం పడతాంటే పాలు రాకుండా.
వస్తున్నాయా తమ్ముడు?
ఇగో
ఏ
అన్నకి తాపి,
ఓ
బొమ్మ స్మెల్ వస్తుంది.
అన్నకి తాపిస్తున్నాడు. మీ తమ్ముడా అన్నయ్య?
అమ్మ దాని నోట్లో చూడు ఎంత బాగున్నాయో పాలు అట్లే.
పోపించింది, ఇప్పుడే పోపించింది.
అరే
చంటి కుర్రుడు ఫేమస్ అవ్వడానికి గెటప్ అన్నమాట. అందరూ ఏరా ఏరా చంటి కుర్రుడు అని పిలవాలంట మనల్ని.
ఇది కామెడీ.
ఇది కామెడీ, ఇది ఒరిజినల్. ఇది కామెడీ, ఇది ఒరిజినల్.
అబ్బా,
ఇలా చేస్తే నా బ్రహ్మానందం నవ్వి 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 బుర్ర మొత్తం పిచ్చోడు అయిపోతుంది.
ఆ బొమ్మలు నా చేతికి ఇచ్చి కాలర్ సెట్ చేసుకో.
బ్రహ్మానందం ఏమంటావు?
అంతే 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 అంతే.
బ్రహ్మానందం పిచ్చోడు అవుతాడు. కోరిక ఏంటంటే చాలామంది కూడా ఈ యూనిఫామ్ అంటే చాలామంది కూడా యూనిఫామ్ వేసుకున్నాను, నేను డ్యాన్స్ చేసినప్పుడు ఏరే చట్టం ఏరే చట్టం ఇది ఇలాగ వేయలేదు అంటే ఎక్కడిదక్కడ వేయాలి. కామెడీ కామెడీ
దా వీడియో తీస్తున్నాడు, ఎర్ర ఎర్ర కుర్రాడు అని పెడతాడు, మంచిగా చెప్పు, నీ టాలెంట్ ఏదో చూపించు.
అయితే నా కోరిక అంటే నాకు నా పేరు చంటుకోరోడు. ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళేవారా, ఎక్కడికి వెళ్ళేవారా, ఎక్కడికి వెళ్ళేవారా, ఎక్కడికి వెళ్ళేవారా, ఎక్కడికి వెళ్ళేవారా, ఎక్కడికి వెళ్ళేవారా, చంటి చంటి కోరోడని అని పిలవాలి నన్ను. చంటి కోరోడ యారా యారా చంటి కోరోడని అని పిలవాలి.
ఎవరు వీడియో అంటే
నా పేరు చంటి కోరోడు. నా పేరు యారా చంటి కోరోడు. నా పేరు యారా చంటి కోరోడు. ఇండియా మొత్తం ప్రపంచం నన్ను పిలవాలి యారా యారా చంటి కోరోడని అని పిలవాలి.
ఇది బాగుంది, మాకు ఇయ్యొచ్చుగా.
లాస్ట్ ఉండక్క
నాకు ఇవ్వు, నేను కూడా చంటి పాపనే.
ప్లీజ్ లైవ్లో నేను చాలా తిడతారు, కూర్చో కూర్చో ప్లీజ్.
అయితే నాకు ఒక బొమ్మ ఇయ్యి.
ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళేవరా, ఇన్ని రోజులు ఇది సౌండ్
అంటే ఏది ఇవ్వాలని ఆలోచన చేస్తున్నా. ఇది అరచలేదు.
అది అరిసే ఏం లేవు, మనం అరుచుకోవాలి.
లేదు. ఇది మళ్ళీ ఇది ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళేవరా, ఎక్కడికి వెళ్ళేవరా, ఎక్కడికి వెళ్ళేవరా, చంటి కుర్రోడని అని పిలవాలి. కేకేల చంటి కుర్రోడని అని పిలవాలి. ఇండియా మొత్తం కోట్ల మంది చంటి కుర్రోడని అని పిలుస్తలేదు. నేను ఎవరిని చంటి చంటి కుర్రోడిని. అయితే ఒక కోరిక, ఇగో నేను దుమ్ము దులిపేస్తాను. ఇగో దుమ్ము అంటే ఇది ఒక ఇగో
దుమ్ము దులుతా. అయ్యా
అయిపోయిందా?
ఈ టాలెంట్ ఎప్పుడు నేర్చుకున్నావు?
ఇగో
నిన్ననే
ఇగో
అదేంది
చంటి పిల్లాడు మిమిక్రీ
రోజు ఇదే సోదే అంటుండ్రు,
ఇది వేరు,
వేరంటది.
తెలియదురా నాది అసలు.
యాక్టింగ్ అంటే మార్చు, రోజు ఇదే సోదే అంటు.
ఇది వేరు. మారుతున్నాను. ఇదే కాంటిను
డాన్స్ అంటే వెయ్యి. డాడీ పోతున్నావు, కాలు ఒలిగిపోతుంది.
పాలు చూసేదిగా. ఏటికెళ్తున్నా చంటి పిల్లడా? పాలు ఒలిగిపోతానే రే.
చంటి చంటి పాల డబ్బా అంట పక్క పెట్టి డాన్స్ అంటే.
కొలుతులే పాల డబ్బా ఉండాలి.